CM Sujatha జిందాబాద్.
CM Sujatha, CM Sujatha. ప్రపంచంలోనే విలువైంది ప్రాణంరా. ఆ ప్రాణంతోనే ఈ గేమ్ ఆడాను. సుజాత మీద బాంబ్ అటాక్, బ్రేకింగ్ న్యూస్. రాష్ట్రం అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. అసలు ప్లాన్ చేసిందే నేనైతే నాకేముందిరా? కాపాడండి, కాపాడండి, కాపాడండి. పోలీసులు లేటుగా వచ్చేలా చేశారు. వాడు పెప్సీ తాగినా మందు తాగారని నమ్మించారు. నన్ను చంపడం కోసమే హోమ్ మినిస్టరే పబ్లిక్ చేత అనిపించారు. రాజీనామాతో వాడు కిందకి, సీఎం పదవితో నేను పైకి.
నీ ప్లాన్ అదిరిపోయింది.
ఆ బ్లాస్ట్ ఏం సేఫే కదా?
నలుగురు అండర్ గ్రౌండ్ లో సేఫ్ గా ఉన్నారన్నా, you don't worry.
ఎవడ్రా వాడు?
అంటే వాడికి నాకు చిన్న పర్సనల్ సెటిల్మెంట్ ఉందన్నా.
నేను మాట్లాడినంత విన్నాడా వీడు?
చంపాయి, ముందు వీడిని చంపాయి.
నన్ను చేయకు ప్లీజ్, నన్ను చంపదు.
ఏం మాట్లాడుతున్నారు సార్?
అంటే నీకేమీ వినపడలేదా?
సార్ ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, మీరు బయలుదేరండి సార్. ఇక్కడ సంగతి నేను చూసుకుంటా. Reporting sir.
సిచ్యువేషన్ చాలా క్రిటికల్ గా ఉంది. కాన్షియస్ లోకి వస్తే గానీ ఏ విషయం చెప్పలేము.
విన్నాడా? వినలేదా? విన్నాడా? వినలేదా? ఎలా వాడెక్కడున్నాడో తెలిసిందా? నా మనుషుల్ని కాల్చేసి సింపుల్ గా వినపడలేదటేంట్రా?
ఏమనండి, ఈ కాన్సెప్ట్ మొత్తం కొత్తగా ఉంది.
అయిపోయింది.
Sir good morning sir.
చెప్పు.
మినిస్టర్ గారు మనుషులు మీకోసం వచ్చారు సార్.
ఎక్కడున్నాడు? నువ్వేంటి నిన్న అలా షూట్ చేసావు?
అమిత్ గారు హోమ్ మినిస్టర్ మనిషి, ఇంకొంచెం ఉంటే మిమ్మల్ని చంపేసేవాడు. అయినా నన్ను కాపాడటానికి మీరు అంత రిస్క్ తీసుకోవడం ఏంటి సార్?
అది సరే, నేనేదో క్యాప్స్ వినపడలేదు.
ఓ, అది తలనొప్పి ఉన్నప్పుడు క్యాప్స్ పెట్టుకుంటాను. అవి పెట్టుకుంటే ఇంకేం వినపడదు సార్. అలవాటు అయిపోయింది.
ఇలా
ఎందుకు సార్?
వినపడలేదా సార్?
రే, కాఫీ ఇవ్వండిరా.
Okay sir.
అక్కడ వెయిట్ చెయ్యి, రిలాక్స్ అవ్వు, నేనే వస్తాను.
Yes sir.
ఏం చేద్దాం వాడిని క్లోజ్ చేసేయమంటావా?
రాయ్, వాడు చెప్పినట్టు నిజంగా వినుండకపోతే ఓకే. ఒకవేళ వినుంటే ఈ గ్యాప్ లో ఎవరికైనా నా మ్యాటర్ చెప్పుంటే ఎంతో కష్టపడి కట్టుకున్న నా సామ్రాజ్యం క్షణాల్లో కూలిపోద్ది. అలా జరగడానికి వీల్లేదు. వాడి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయండి. వాడి ప్రతి కదలికని వాచ్ చేయండి. వాడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాడి ఫ్రెండ్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అన్ని పక్కగా కన్ఫర్మ్ చేసుకుని వాడికి మ్యాటర్ తెలిసినా చంపేద్దాం, తెలియకపోయినా చంపేద్దాం.
Sir.
Hey relax. నీ స్టోరీ నాకు నచ్చింది, అదే నీ డెడికేషన్ నాకు నచ్చింది. అందుకే నిన్ను నా పర్సనల్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ గా అపాయింట్ చేస్తున్నాను.
సార్, మిమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేశానని ప్రమోషన్ ఇస్తున్నారా sir? You are great sir. అయినా పోలీస్ స్టేషన్లో అయితే ఎఫ్ఐఆర్లు కేసులు ఉంటాయి సార్, ఇక్కడ నాకు పని ఉంటుంది సార్.
పనుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, నా కళ్ళ ముందే ఉండాలి. అప్పుడే అప్పుడే నేను సేఫ్.
ఓకే సార్, మీరు ఇంకేం భయపడకండి, మీరు ఇంకా ఫుల్గా నా కంట్రోల్లో ఉంటారు. సెక్యూరిటీని కొంచెం టైట్ చేస్తాను సార్, కుదిరితే వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇస్తాను sir. On duty sir.
Salute కొట్టకు, నాకు గుండె దడుస్తుంది.
సార్ స్మాల్ రిక్వెస్ట్, కొంచెం తలనొప్పిగా ఉంది, తగ్గాక డ్యూటీలో జాయిన్ అవుతాను సార్.
క్యాప్స్ పెట్టుకో పెట్టుకో.
సరే sir, okay sir, thank you sir.
నువ్వు చెప్పే కట్టుకథలు నమ్మేయడానికి పిచ్చోని అనుకున్నావా?
Sir.
Hey relax. నీ స్టోరీ నాకు నచ్చింది, అదే నీ డెడికేషన్ నాకు నచ్చింది. అందుకే నిన్ను నా పర్సనల్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ గా అపాయింట్ చేస్తున్నాను.
సార్, మిమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేశానని ప్రమోషన్ ఇస్తున్నారా sir? You are great sir. అయినా పోలీస్ స్టేషన్లో అయితే ఎఫ్ఐఆర్లు కేసులు ఉంటాయి సార్, ఇక్కడ నాకు పని ఉంటుంది సార్.
పనుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, నా కళ్ళ ముందే ఉండాలి. అప్పుడే అప్పుడే నేను సేఫ్.
ఓకే సార్, మీరు ఇంకేం భయపడకండి, మీరు ఇంకా ఫుల్గా నా కంట్రోల్లో ఉంటారు. సెక్యూరిటీని కొంచెం టైట్ చేస్తాను సార్, కుదిరితే వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇస్తాను sir. On duty sir.
Salute కొట్టకు, నాకు గుండె దడుస్తుంది.
సార్ స్మాల్ రిక్వెస్ట్, కొంచెం తలనొప్పిగా ఉంది, తగ్గాక డ్యూటీలో జాయిన్ అవుతాను సార్.
క్యాప్స్ పెట్టుకో పెట్టుకో.
సరే sir, okay sir, thank you sir.
నువ్వు చెప్పే కట్టుకథలు నమ్మేయడానికి పిచ్చోని అనుకున్నావా? అయిపోయావురా.
ఏంటంటే నీకు బుల్లెట్ సౌండ్ కూడా వినపడదా?
వాడు ఎంటర్ అయ్యాడు సార్.
నమస్తే సార్.
ఎవరు నువ్వు?
సార్, నేను మీ వాచ్మెన్. మినిస్టర్ సుజాత గారు పంపించారు సార్.
మినిస్టర్ గారికి మరీ నేనంటే ఇంత అభిమానం ఏంట్రా? నన్ను కాపాడారు, ప్రమోషన్ ఇచ్చారు, ద్వారపాలకుని కూడా ఇచ్చారు.
ద్వారపాలకుడా?
మీ అభిమానం చూస్తుంటే నాకు జీతం కూడా తీసుకోబుద్ధి కావట్లేదురా. Thanks.
అర్రే పిప్పర్మెంట్ గోళీలు
పిప్పర్మెంట్లా?
అయ్యే సార్, చిన్నపిల్లలు నోట్లు పెట్టుకుని సపరించరా అయ్యి.
ఎప్పుడో మా నాన్న కొనిచ్చాడు. ఓ 2 డబ్బాలు ఇంటికి పంపించు. 2 కాదు కానీ ఓ 4 పంపించి మినిస్టర్ గారు కూడా ఇచ్చేస్తా.
అయితే రేపు మనం కూడా తినచ్చు సార్.
సార్, అతను ఎవరికో కాల్ చేస్తున్నాడు.
సౌండ్ పెంచు.
రాబిట్
ఏదో కోరుకో, నోట్ నోట్.
చెప్పు.
గర్ల్ ఫ్రెండ్ పెట్టనేమండి.
నీతో ఒక విషయం మాట్లాడాలి. పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కకు వచ్చానులే, చెప్పు.
నా డౌటే నిజమైందిరా. వాడు నా గురించి చెప్తాడు. సౌండ్ పెంచు, సౌండ్ పెంచు.
నీ రేంజ్ లో ఓ ముద్దిబా.
పళ్ళు రాలిపోతాయి.
నా తెలుసుగా,
మరెందుకు అడిగా?
ఊరికి ఒక బాణం వేసి చూసా.
ఫోన్ పెట్టేస్తున్నా.
నీకు విషయం చెప్పాలి. మనకు ప్రమోషన్ వచ్చింది. ఎక్కడ అనుకున్నాం? మినిస్టర్ సుజాత దగ్గర.
ఆడ దగ్గర నువ్వెందుకు జాయిన్ అయ్యా? ఆయన చూస్తేనే డ్రామా వేసేవాడిలా ఉంటాడు.
కరెక్ట్ గానే గెస్ చేసింది.
సౌండ్ తగ్గించు. ఆపే ఆపే, జస్ట్ స్టాప్ it యార్.
సర్లే గాని మేం మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాం.
కుదరదు.
ఎందుకో?
నేను బిజీ.
అంత బిజీ ఏమిటో?
నేను ఊరెళ్ళాలి, నాకు పెళ్లి చూపులంట.
పెళ్లి చూపులా? అలా ఎలా కుదురుతుంది? చూడాలనుకుంటే మమ్మల్ని చూడండి. ఇది రాధ కాదు, సత్యభామ. దీని తిక్కని జీవితాంతం ఎలా భరించాలో.
రాబిట్ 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 పిల్ల నీతో వస్తానే, రాబిట్ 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 పిల్ల నీతో పరిగెడతానే. అంత కోపమేంటే నన్ను విడిపోవద్దే, ఓ ముద్దు ముద్దు పిల్ల వెళ్ళిపోతే నేనేమైపోతానే. ఓ అల్లరి చెలియ నువ్వే నన్ను తిడుతుంటే నాకు తీయనైన పాట విన్నట్టుందే. నీలో అర టీ స్పూన్ కోపం టన్నుల ప్రేముందే. రాబిట్ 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 పిల్ల, రాబిట్ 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 పిల్ల నీతో పరిగెడతానే.
క్యూలో పోటీగా అర బ్యూటీలే ఎందరో నాకై పోటీ పడుతూ ఉన్నా చూలేదే, నీకోసం ఎంతో సూటిగా నిన్నే ప్రేమిస్తూ ఉన్నాననే చెప్పే అబ్బాయిలంటే మీకే చులకనలే. నీ బుక్కలోన బూరెలు ఊరేలా, నా పైన ఇది కారం మిరియాల, లోలోన అని నవ్వులు దాచేలా, నాతోటి నువ్వు తగువుకు దిగనేలా. మంచులా ఉండే మంచి పిల్ల నువ్వు ఇంటొస్తే అగ్గి మీద కుకిలంలా నన్ను బగ్గున కాల్చొద్దే. రాబిట్ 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 పిల్ల, రాబిట్ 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 పిల్ల, నీతో పరిగెడతానే. ఏడు రంగులే రెయిన్బో నిండుగా నువ్వే కావాలంటే ఎనిమిది చేస్తాలే. ఏడే వింతలే అరిగి భూగోళం అంతటా అన్నీ ఒక్కటి చేసి నీకై చేస్తాలే. ఎన్ని వేల ఆటలు ఆటైనా, ఎన్ని కొత్త పాటలు పాడైనా, ప్రాణమంత ప్రేమను చేసైనా, వచ్చి నవ్వు నీలో తెచ్చైనా, ఇవ్వనా నీకు తెచ్చి ఇవ్వనా, నువ్వు కోరుకున్న కొండ మీద కోతినైనా, అవ్వనా నేను నీకు అవ్వనా, నీ సగమై బ్రతికేనా. రాబిట్ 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 పిల్ల, రాబిట్ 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 పిల్ల, నీతో పరిగెడతానే.
ఏంట్రా మీ గోల?
ఎవడన్నా పెద్ద బాగా లేకున్నాడు.
ఏమైంది?
నువ్వేమో ఆయన ఏమని ఉండమంటున్నావు, ఆయనేమో మెటీరియల్ అడుగుతున్నాడు.
మెటీరియలా?
ఆయనకి ఏదో ఒకటి పని కావాలంటానా? తెల్లవారు బాబుతో ఆడానా? బాబు స్కూల్ పోయిన తర్వాత మాతో ఆడుతున్నానా?
బీప్ సాబ్ కంస. ఏ అసుర.